అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహ్. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ ముర్సలీన్ నబీనా ముహమ్మద్ వఅలా ఆలిహి వసహ్బిహి అజ్మయీన్, అమ్మా బాద్. సోదర మహాశయులారా, రియాదుస్సాలిహీన్ హదీస్ కిరణాలు అనే ఈ పుస్తకం నుండి మనం హదీసులు చదువుతున్నాము. ఇప్పటి వరకు అల్లాహ్ యొక్క దయ వల్ల 6 హదీసులు మనం విని ఉన్నాము. ఈనాటి పాఠంలో 7వ హదీస్ మొదలు పెడుతున్నాము. وعن أبي هريرة عبد الرحمن بن صخر رضي الله عنه قال: قال رسول الله صلى الله عليه وسلم: إن الله لا ينظر إلى أجسامكم ولا إلى صوركم ولكن ينظر إلى قلوبكم وأعمالكم. సహీ ముస్లిం షరీఫ్లో వచ్చిన ఈ హదీస్ అబూ హురైరా రదియల్లాహు తఆలా అన్హు ఉల్లేఖించారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, నిశ్చయంగా అల్లాహు తఆలా మీ యొక్క శరీరాలను మరియు మీ ముఖాలను చూడడు. ఆయన మీ యొక్క హృదయాలను అంటే ఆంతర్యం, వ అమాలికుం మరియు మీ యొక్క ఆచరణలను మాత్రమే చూస్తాడు. సోదర మహాశయులారా, చూడడానికి 4-5 పదాల ఈ చిన్న హదీస్, కానీ ఇందులో గొప్ప భావం ఉంది. మరియు రియాదుస్సాలిహీన్ యొక్క మొదటి అధ్యాయంలో ఇంకా మనం ఉన్నాము. మొదటి అధ్యాయం ఏమిటి? సకల అంతర్బాహ్య వాక్కర్మల్లో సర్వకాల సర్వావస్థల్లో సంకల్ప శుద్ధి యొక్క అవసరం చాలా ఉంది. ఇఖ్లాస్, సంకల్ప శుద్ధి. మనం చేసే ప్రతి పని, మనం చేసే ప్రతి కార్యం, మనం మాట్లాడే ప్రతి మాట, మనం ఏ స్థితిలో ఉన్నా ప్రతీది కూడా ఇఖ్లాస్తో కూడుకొని ఉండాలి, చిత్తశుద్ధితో కూడుకొని ఉండాలి. ఈ ముఖ్యమైన మొదటి అధ్యాయంలో 7వ హదీస్, ఇందులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారు? అల్లాహు తాలా మీ యొక్క శరీరాలను, మీ రూపురేఖలను చూడడు. ఏం చూస్తాడు? మీ యొక్క అంతర్యాన్ని, మీ యొక్క హృదయాన్ని, మీ మనస్సులో ఉన్న దానిని, అలాగే మీ యొక్క ఆచరణలను కూడా చూస్తాడు.
ఈ హదీస్ ద్వారా మొదటి విషయం మనకు ఏం బోధపడుతుంది? అల్లాహ్ చూస్తున్నాడు. అల్లాహ్ ఎల్ల వేళల్లో చూసేవాడు. ఇది అకీదాకు సంబంధించిన విషయం, అస్మా వ సిఫాత్కు సంబంధించిన విషయం. తౌహీద్ అస్మా వ సిఫాత్ అని ఏదైతే మనం మాటి మాటికి వింటూ ఉంటామో అందులో ఇది వస్తుంది. చూడడం, అల్లాహ్ చూస్తున్నాడు. ఇక అల్లాహ్ ఎలా చూస్తాడు దాన్ని మనం దాని వివరణలోకి వెళ్ళకూడదు. కానీ అల్లాహకు రాత్రి అన్నది, పగలు అన్నది, ఒంటరిగా అన్నది, నలుగురి మధ్యలో అన్నది ఎలాంటి తారతమ్యం అనేది లేదు. మనుషుల యొక్క చూపు ఈ గోడ పక్కన ఏముందో మనం చూడలేము. కళ్ళు ఇలా మూసుకుంటే చూడలేము. కళ్ళు తెరచి ఉన్నాయి కానీ ముంగట చీకటి ఉన్నది, మనము చూడలేము. కానీ అల్లాహ్ ఇలాంటి లోపాలన్నిటికీ కూడా అతీతుడు, ఇలాంటి లోపాలన్నిటి నుండి ఎంతో పరిశుద్ధుడు. ఆయన దృష్టి, ఆయన చూపుకు ఏది కూడా మరుగుగా లేదు, ఏది కూడా దాగి లేదు. సోదరులారా, ఇది చాలా చిన్న విషయం కాదు. ఇది అకీదాకు, మన విశ్వాసానికి, తౌహీద్ అస్మా వ సిఫాత్కు సంబంధించిన విషయం. అంటే ఈ విశ్వాసంపై మనం ఎంత బలంగా ఉంటామో అంతే ఎక్కువగా పుణ్యాలకు దగ్గరగా, పాపాలకు దూరంగా ఉండగలుగుతాము. ఫలా తద్రిబు లిల్లాహిల్ అమ్సాల్ వలిల్లాహిల్ మసలుల్ అఅలా. అల్లాహ్ కొరకు ఏ ఉదాహరణ, అల్లాహకు ఏ పోలిక లేదు. మన యొక్క అల్ప జ్ఞానులకు, మనం తక్కువ అర్థం చేసుకునే వారికి ఒక సామెత, ఒక ఉదాహరణ. అదేమిటి? టీచర్ చూస్తున్నాడు అంటే ఎవరైనా స్టూడెంట్ క్లాస్ రూమ్లో కానీ స్కూల్ ఆవరణలో కానీ ఏమైనా చెడు పనులు లేదా స్కూల్ సిస్టమ్కు వ్యతిరేకమైన ఏదైనా పనులు చేస్తాడా? చేయడు. తండ్రి చూస్తున్నాడు అని ఎప్పుడైతే కొడుకు భయం ఉంటుందో, తండ్రి చూస్తున్నప్పుడు నేను ఇలాంటి శరారత్ పని చేయకూడదు అని ఒక భయంగా ఉంటాడా లేదా? ఇది మనుషులు మనకంటే పెద్దవాళ్ళ పట్ల ఇలాంటి మనకు భయం ఉంటే అల్లా ఎల్లవేళల్లో మనల్ని చూస్తున్నాడు. మనం నలుగురి మధ్యలో ఉన్నా, మనం మస్జిద్లో ఉన్నా, మనం ఒంటరిగా ఉన్నా, మనం ఏకాంతంలో ఉన్నా, రాత్రి చీకటిలో ఉన్నా, పగటిలో ఉన్నా, ఎక్కడా ఉన్నా కానీ అల్లా యొక్క చూపు నుండి మనం అందుగురించి సోదరులారా, ఎల్లవేళల్లో మనం అల్లాహ్ యొక్క ఈ దృష్టి నుండి అతను చూస్తున్న ఈ సమయంలో ఆయనకు ఇష్టం లేని ఏ కార్యం కూడా మనం చేయకూడదు. ఆయన చూడని సమయం అంటూ ఏదైనా ఉందా? ఆయన చూడని స్థలం అంటూ ఏదైనా ఉందా? లేదు. అందుకొరకు మనం అల్లాహ్ రబ్బుల్ ఆలమీన్తో సిగ్గుపడాలి. హయా, భయము ఇవన్నీ కూడా మనం మర్యాదగా అమలు చేస్తూ ఉండాలి. ఈ హదీస్ ద్వారా బోధపడే మనకు రెండో విషయం ఏంటంటే, ఒక వ్యక్తి మనల్ని చూస్తున్నాడు అంటే, మన యజమాని మనల్ని చూస్తున్నాడు అంటే, మనం మన డ్యూటీ సమయంలో యజమాని చూస్తూ ఉన్నప్పుడు ఎంత పకడ్బందీగా, ఎంత మంచి రీతిలో, ఏ దోషము లోపం లేకుండా పని చేస్తూ ఉండే ప్రయత్నం చేస్తామా లేదా? చేస్తాము కదా. అలాంటప్పుడు అల్లా చూస్తున్నాడు అని అంటే ఏ ఆచరణ, ఏ అమలు కూడా మనం ఎంత మంచిగా చేస్తామో అంతే మంచి రీతిలో మన యొక్క ఆంతర్యం, మన యొక్క హృదయాలలో సంకల్పం, ఉద్దేశం కూడా అంతే మంచిగా ఉండాలి. ఎందుకు? ఉదాహరణకు నేను ముందే చెప్పాను, అల్లాహ్ అన్ని పోలికలకు అతీతుడు. మనకు అర్థం కావడానికి ఈ ఉదాహరణలు. ఉదాహరణకు యజమాని చూస్తున్నాడు అని మనం చాలా మంచిగా పనిచేస్తాము. కానీ పని చేసే ఉద్దేశం అనేది ఏముంటుంది? నాలుగు డబ్బులు సంపాదించాలి అని ఉంటుంది. అతడు చూసి ఇష్టపడాలి, మెచ్చుకోవాలి అన్న యొక్క ఉద్దేశం ఉండకపోవచ్చు. కానీ మనం ఏ ఉద్దేశంతో చేస్తున్నామో ఆ పని ఆ యజమానికి తెలుసా? మన యొక్క ఓనర్, యజమాని ఎవరైతే ఉన్నారో మన మనస్సులో ఉన్న మన ఉద్దేశం తెలుసా? తెలియదు. కానీ అల్లాహ్కు ఏదీ మరుగుగా లేదు. మనం చేస్తున్న పనులు, శబ్దంగా మాట్లాడుతున్న మాటలు అల్లాహ్ ఎంత స్పష్టంగా తెలుసుకుంటాడో అంతే స్పష్టంగా మన మనసులలో ఉన్న రహస్యాన్ని, మనం మన ఆలోచనల్లో ఆలోచించే అటువంటి ఆలోచనలు కూడా అల్లాహకు చాలా స్పష్టంగా తెలుసు. అందుగురించే నీవు అల్లా చూస్తున్నాడు అని ఏదైనా పని ఎంత సక్రమంగా చేస్తావో ఆ పని చేసేటప్పుడు ఉద్దేశం కూడా అల్లా చూస్తున్నాడు, నీ మనసులో ఉన్నదాన్ని అల్లా చూస్తున్నాడు, నీ మనసులో లోపల నువ్వు అనుకునే దానిని అల్లా వింటున్నాడు, అల్లాకు తెలుసు. అందుకొరకు నీ యొక్క ఆచరణ ఎంత మంచిగా ఉంటుందో నీ యొక్క హృదయంలో ఉద్దేశం, సంకల్పం కూడా అంతే మంచిగా ఉండాలి.
ఈ హదీస్ ద్వారా బోధపడే మనకు మూడో విషయం చాలా ముఖ్యమైనది. అది కూడా అదేమిటి? ఈ రోజుల్లో కొందరు సోదరులు, అయ్యా ఏంటి జమాత్తో నమాజ్ చేస్తలేవు, జమాత్తో నమాజ్ చెయ్యు, నీవు గడ్డం పెంచడం లేదు, గడ్డం పెంచు, నువ్వు ఈ చెడు కార్యం ఎందుకు చేస్తున్నావు, వదిలేసేయి, ఇట్లాంటి మంచి పనుల గురించి ఏదైనా బోధ చేస్తే, చెడు కార్యాల నుండి వారిని వారిస్తే ఏమంటారు? వారంటారు, మనసులో భయభీతి ఉంటే సరిపోతుంది లేండి, ఇదంతా చూడడానికి ప్రజలకు చూపించడానికి ఇది చేసే అవసరం లేదు. అంటే భయం మనసులో ఉంటే సరిపోతుంది, అల్లా మనల్ని మెచ్చుకుంటాడు, అల్లా వద్ద మన స్వర్గం పొందగలుగుతాము. ఆచరణలో కొరత ఉంటే, ఆచరణ పాటించకుంటే ఇలాంటి అభ్యంతరం లేదు అన్నటువంటి ఆలోచనల్లో ఈ రోజుల్లో చాలామంది ఉన్నారు. సోదర మహాశివులారా, ఇది తప్పుడు ఆలోచన. ఎందుకు? అల్లాహు తాలా ఎలాగైతే మనసులను చూస్తున్నాడో, అంటే మన మనస్సులో ఉన్నదానిని, మన హృదయాలలో ఉన్నదానిని, మన ఆంతర్యంలో ఉన్నదానిని ఎరుగుతున్నాడో, అలాగే అల్లాహు తాలా ఆచరించాలని కూడా చెప్పాడు. ఈ ఆచరణ కూడా చాలా ముఖ్యమని చెప్పాడు. ఇందులోనే మరొక విషయం మనం గమనించాల్సింది, మనసులో భయభీతి ఉండేది ఉంటే సరిపోతుంది లేండి అని ఏదైతే అంటారో, వాస్తవానికి వారి యొక్క మనసులలో భయభీతి అనేది లేదు. ఎందుకంటే వాస్తవంగా మనసులో భయభీతి ఉండేది ఉంటే ఆచరణ ఏమంత కష్టం కాదు. అవును, ఎందుకంటే ఏ పని చేయడానికైనా కానీ ముందు మనసులో రావాలి, మనసులో రావాలి. మనసులో లేనిది మనిషి చేయలేడు. ఇప్పుడు మనిషి ఏదైతే అంటున్నాడో భయభీతి ఉండాలి అని, ఆ భయభీతి యొక్క ఆచరణ రూపం ఏదైతే ఉందో అది మనిషి పాటించాలి. ఉదాహరణకు చూడండి, ఖురాన్ ఆరంభంలోనే సూర్య బకరా, జాలికల్ కితాబు లా రైబ ఫీ హుదల్లిల్ ముత్తఖీన్, ఈ గ్రంథం ఇందులో ఎలాంటి అనుమానం లేదు, ఇందులో ముత్తఖీన్లకు హిదాయత్ ఉంది. ముత్తఖీన్ అంటే భయభీతి గలవారు. ఆ భయభీతి గలవారు ఎవరు? ఒక ఆయత్ తర్వాత రెండో ఆయతులు అల్లాహ్ తఆలా ఏదైతే చెప్పాడో నమాజ్ విషయం ప్రస్తావించాడు. అల్లదీన యుకీమూన స్సలా.
భయభీతి యొక్క ఆచరణ రూపాలు ఎన్నో ఉన్నాయి. వాటిలో ఒకటి ముఖ్యమైనది నమాజ్ కూడా. నమాజ్ చెయ్యకుండా, అల్లా ఇచ్చిన ఆదేశాన్ని పాటించకుండా, అల్లా వారించిన వాటికి దూరంగా ఉండకుండా భయభీతి నా మనసులో ఉంది అంటే వాస్తవానికి ఇది ఒక అబద్ధపు మాట, అసత్యపు మాట. మరి ఎవరైతే ఆచరణకు దూరంగా ఉన్నారో వారు తెలుసుకోవాలి, ఆచరణ శూన్యమైతే స్వర్గం పొందడం కూడా కష్టం. ఎందుకంటే అల్లాహ్ తాలా ఖురాన్లో అనేక సందర్భాలలో జజాఅం బిమా కాను యఅమలూన్, ఇంకా సూర నహల్ ఆయత్ నంబర్ 32లోనైతే ఉద్ఖులుల్ జన్నత బిమా కుంతుం తఅమలూన్, మీరు ఏదైతే సత్కార్యాలు చేస్తూ వచ్చారో దానికి కారణంగా మీది మంచి ఆచరణ ఏదైతే ఉండేనో దానికి బదులుగా మీరు స్వర్గంలో ప్రవేశించండి. స్వర్గంలో ప్రవేశించడానికి విశ్వాసం తర్వాత ఏమిటి అవసరం? ఆచరణ, అమల్. అమల్ లేనిది దాని యొక్క సాఫల్యం అనేది సరైన రీతిలో మనకు లభించలేదు. అంతేకాదు, అమల్ ఎంత గొప్పగా ఉంటుందో, మనం సత్కార్యాలు ఎంత మంచిగా ఎంత ఎక్కువగా పాటిస్తూ ఉంటామో అంతే స్వర్గంలో మన స్థానాలు కూడా పెరుగుతూ పోతాయి. సూర అహ్కాఫ్ ఆయత్ నంబర్ 19లో అలా చెప్పాడు, వలి కుల్లిన్ దరజాతుం మిమ్మా ఆమీలు. ఈ హదీసు ద్వారా బోధపడే మరొక చాలా గొప్ప విషయం సోదరులారా, ప్రళయ దినాన ఆచరణల గురించి ఎలాగైతే లెక్క జరుగుతుందో, ఆచరణ గురించి లెక్క జరుగుతుంది కదా. అవ్వలు మా యుహాసబు బిహిల్ అబ్దు యౌమల్ ఖియామా అస్సలా. ప్రళయ దినాన ఆరాధనలో మొట్టమొదటిసారిగా దేని గురించి ప్రశ్నించడం జరుగుతుంది? నమాజ్ గురించి, ఆచరణ గురించి ప్రశ్నించడం జరుగుతుంది కదా. అలాగే మన మనస్సులో ఉన్న వాటిని గురించి కూడా పరీక్షించడం జరుగుతుంది, బయటికి తీయడం జరుగుతుంది, అన్ని రహస్యాలు ముందుకు అక్కడికి తీసుకురావడం జరుగుతుంది. అల్లాహ్ తఆలా ఖురాన్లో తెలిపాడు, సూరతు తారిక్ ఆయత్ నంబర్ 9, యౌమ తుబ్ల సరాయిర్, యౌమ తుబ్ల సరాయిర్. ఆ రోజు ఏ రోజైతే రహస్య విషయాలు విచారణ కొరకు బయటికి తీసుకురావడం జరుగుతుంది. సూర్య ఆదియాత్ ఆయత్ నంబర్ 10లో చెప్పాడు అల్లాహ్ తాలా, వహుస్సిల మా ఫి సుదూర్, సుదూర్, మీ యొక్క గుండెల్లో ఉన్న గుంటంతా రట్టు చేయబడే సమయం గురించి అతనికి తెలియదా?
అంటే మనం మనస్సులలో ఎవరి గురించి ఏమి దాచిపెట్టుకుంటామో అదంతా కూడా ప్రళయ దినాన అల్లాహ్ బయటికి తీస్తాడు. అందుకొరకు మనం ఏ కార్యం చేసినా కానీ సదుద్దేశంతో చేయాలి. అల్లాహ్ యొక్క అభీష్టానికి, అల్లాహ్ యొక్క సంతృష్టికి, అల్లాహ్ మాత్రమే మెచ్చుకోవాలని, అల్లాహ్ మనకు దాని యొక్క ప్రతిఫలం స్వర్గం రూపంలో ప్రసాదించాలి అని, అల్లాహ్ తాలా దానికి బదులుగా మనల్ని నరకం నుండి రక్షణ కలిగించాలని, ఇలాంటి సదుద్దేశాలతో మాత్రమే ప్రతి సత్కార్యం మనకు చేస్తూ ఉండాలి. మరియు ఎల్లవేళల్లో మనం అల్లాతో దువా చేస్తూ ఉండాలి. ఓ అల్లాహ్, నా ఆత్మను పరిశుద్ధపరచు, నా ఆత్మను పరిశుద్ధపరచు, నా ఈ మనస్సులో భయభీతిని, నా ఈ మనస్సు భయభీతితో నింపు. ఓ అల్లా, నా యొక్క మనస్సును అన్ని రకాల చెడుల నుండి నీవు పరిశుద్ధపరచు. ఎందుకంటే మన హృదయాలు ఎవరి చేతిలో ఉన్నాయి? ఎవరి చేతిలో ఉన్నాయి? అల్లాహ్ చేతిలో ఉన్నాయి. అల్ కులూబు బైన ఇస్బఐ అర్ రహమాన్, దాసుల యొక్క హృదయాలన్నీ కూడా అల్లాహు తాలా యొక్క రెండు వేళ్ల మధ్యలో ఉన్నాయి. ఖురాన్లో సూర్య మాయిదా ఆయత నంబర్ 41 చదివేదుంటే మనం భయకంపితులైపోవాలి. ఎందుకు? అల్లాహ్ కొందరు చెడులు చేసే దుష్టుల గురించి ఏమంటున్నాడు? ఉలాయికల్లదీన లం యురిదిల్లాహు అన్ యుతహ్హిర కులూబహుం. అల్లాహ్ పరిశుద్ధపరచదలుచుకోలేనిది ఇటువంటి వారి హృదయాలనే. అల్లాహ్ ఇటువంటి వారి హృదయాలను పరిశుద్ధపరచుకోదలచలేదు. మన హృదయాలను పరిశుద్ధపరిచేది ఎవరు? అల్లాహుమ్మ ఆతి నఫ్సి తక్వాహా వజక్కిహా అంత ఖైరు మన్ జక్కాహా అని దువాలు చేసేవారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. మనం కూడా ఈ దువాలు చేయాలి. ఓ అల్లా, నా యొక్క హృదయాన్ని పరిశుద్ధపరచు, ఓ అల్లా, నా హృదయంలో నీవు భయభీతిని నింపు. ఈ విధంగా దువాలు చేస్తూ ఉండాలి. అయితే ఏడో హదీస్ అర్థమైంది కదా. అల్లా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారు? నిశ్చయంగా అల్లా మీ యొక్క రూపు రేఖలను, మీ యొక్క శరీరాలను, మీ శరీరాలు ఎంత లావుగా ఉన్నాయి, ఎంత పెద్దగా ఉన్నాయి, ఎలా ఉన్నాయి, బక్కగా ఉన్నాయి, ఇవన్నీ చూడడు. మీ రూపురేఖలు, మీ యొక్క ముఖము ఎర్రగా ఉందా, నలుపుగా ఉందా, పొడుగ్గా ఉందా, అడ్డంగా ఉందా, చిన్నగా ఉందా, గుండ్రంగా ఉందా, ఇవన్నీ చూడడు. అల్లా ఏం చూస్తాడు? ఇలా కులూబికుం వ అమాలికుం, మీ యొక్క హృదయాలను మరియు మీ యొక్క ఆచరణలను, మీరు చేసే కర్మలు ఏ ఉద్దేశంతో చేస్తున్నారో అది చూస్తాడు.